ఏం ఉద్ధరించారని పేరు మార్చుతారు? ఒక కొత్త క్యాంటీన్ అయినా పెట్టిర్రా? పాత వాటిలోనే ఇరవై క్యాంటీన్లను బంద్ పెట్టారు. అన్నపూర్ణ క్యాంటీన్ల పేరు మార్చొద్దు, పేరు మారిస్తే ఉద్యమిస్తాం, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. బువ్వ పెట్టేదానికి పేరు మార్చుడు ఎందుకో నాకు అర్థమైతలేదు. అన్నపూర్ణ క్యాంటీన్ అని దాని పేరు ఎందుకు మారుతారు అసలు? నాకు ఇప్పటికీ అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న అది. నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇక బువ్వ పెట్టేదానికి పేరు మార్చి ఏం చేసుకుంటారు అంటున్నా. పేర్లు మార్చుడు, విగ్రహాలు పెట్టుడు, ఇంకేం చేద్దాం అనుకుంటారు అసలు? ఆగం ఆగం అడివడివి చేస్తారు మీరు తెలంగాణ. పురక పురక అయిపోతాం, పొలు పొలు ఆగం చేస్తారు ఈ తెలంగాణ రాష్ట్రాన్ని. ఈ పేరు మార్చుడు ఏందండి? నిన్న పాపం వీళ్ళు ధర్నా చేస్తుంటే నాకే ఆశ్చర్యం వేసింది ఒకంత. అరే పేరు మార్చుడు ఏంది నాకు అర్థం కాదు. ఈ పేర్లు మార్చుడు ఏందో క్యాంటీన్లకు నాకు అర్థమవుతలేదు. అలా ఆల్రెడీ ఒక ఇరవై క్యాంటీన్లను బంద్ కూడా పెట్టిళ్ళు, ఇవాళ పేర్లు మారుస్తున్నారట. ఈ పేర్లు ఎందుకు మారుతాలో ఆశ్చర్యం ఈ వార్త. నిజంగా బువ్వ తినే అన్నపూర్ణ క్యాంటీన్లు ఉన్నాయి కదా, ఆ బువ్వ తినే దాని పేరు మారుస్తుర్రట. మరి ఆ పేరు అన్నపూర్ణ పే అన్నం పెట్టేదాన్ని అన్నపూర్ణ క్యాంటీన్లు అని అంటారు కదా, దానికి దీనికి సంబంధం ఏంది? అసలు ఈ పేర్లు మార్చుడు ఏందో, ఈ కథ ఏందో ఒకసారి మీరే చూడరు తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఇక దీంతో పాటుగా ఇక మరో అంశం, టార్గెట్ జూబ్లీహిల్స్. బైపోల్లో పోటీకి సిద్ధమవుతున్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ గెలుపును సవాల్గా తీసుకున్న ప్రధాన పార్టీలు, పెరుగుతున్న ఆశావాహుల సంఖ్య, ఇప్పటికే మొదలైన సర్వేలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేం చెప్తున్నా అంటే క్లియర్ కట్గా ఓపెన్ చెప్తున్నా. నేను ఏది ఇక్కడ విపక్షాలకు సపోర్ట్ చేస్తున్నాను కాదు, కానీ బాజాప్తుగా అక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది, అది బీఆర్ఎస్ స్థానం, బీఆర్ఎస్ వాళ్ళకి ఈర్రి. ఆయన వ్యక్తిగత ఆరోగ్య అనారోగ్య కారణాల వల్ల మరణించారు కాబట్టి గోపీనాథ్ ప్లేస్లో వాళ్ళ కుటుంబానికి సంబంధించేసి ఏ ఏకగ్రీవం చేయండి, దాంట్లో తప్పేముందండి? ఒక ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు కదా ఆయన, పాపం ప్రభుత్వం ఏముంటుంది వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చి ఏకగ్రీవం చేయరు. మీరు ఇవ్వకపోయినా అక్కడ పూర్తి స్థాయిలో సెంటిమెంట్ వర్కౌట్ అయినా వాళ్ళు గెలుస్తారు. ఆడ ఏం చేసినా అది బీఆర్ఎస్ స్థానం బీఆర్ఎస్కే వస్తుంది, ఆడికి పోదు. అనవసరంగా దీనికోసం కోట్లాను కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి ఆగమాగం చేయకూడదు. ఒకసారి చదువుదాం ఇలా ఎంబెట్టిలో. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఇప్పుడు అందరి దృష్టి ఉప ఎన్నికపై పడింది. ఏ పార్టీలో చూసినా ఇదే చర్చ నడుస్తుంది. బైపోల్ను కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లు పార్టీలు సవాల్గా తీసుకున్న ఎట్టి పరిస్థితులను గెలిపించి తీరాలని అధికార పార్టీ కాంగ్రెస్ ప్లాన్ చేస్తుండగా ఎలాగైనా పాగా వేయాలని కమలం పార్టీ వ్యూహాలు రచిస్తుంది. ఇక సిట్టింగ్ స్థానాన్ని సెంటిమెంట్తో దక్కించుకునేందుకు గులాబీ అధిష్టానం ప్రయత్నాలు షురూ చేసింది. ఇక్కడ నుంచి పోటీ చేసేందుకు మూడు పార్టీల నుంచి ఆశావాహులు పెద్ద సంఖ్యలో కూడా ముందుకు వస్తున్నారు. ఆయా పార్టీల అధిష్టానం కలుస్తూ తమకే సీటు కావాలని ఇవ్వాలని ఎవరికి వారు పైరవీలు చేసుకుంటున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం తీసుకుంటున్నారు. అభ్యర్థి ఎవరైనా గెలిచేలా ప్రణాళికలు రచిస్తున్నారు. దీనికోసం సర్వేలు చేపడుతున్నట్లుగా సమాచారం. కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచిన వ్యక్తికి మంత్రి పదవి వరించే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాలలో జోరుగా జరుగుతుంది. ఒక మనిషి పాపం అనారోగ్యంతో చచ్చిపోతే ఆడ కాంగ్రెస్ వాళ్ళట పోటీ చేసి గెలితే మీకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పారట. ఇక గిట్ల గింత దారుణం.
ఎంత ఎంత ఘోరం అండి ఇది. కాంగ్రెస్ వాళ్ళనట అక్కడ ఎమ్మెల్యే పోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరన్నా నిలబడి గెలిస్తే మీకు మంత్రి పదవి ఇస్తే గెలిచి రమ్మని చెప్తుండట మనకు ఒకరు వస్తారని. సావు మీద పేలాలేరుడైంది, పైసలు ఏరుకున్నాడు ఏంది, గలీజ్ కాకపోతే అంటారు కదా శివరాజకీయాలు ఆ రాజకీయాలు. ఇప్పుడు ఎవరు చెప్తుర్రు? మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే వాళ్ళ ఇంట్లో ఎవరికి అర్హతలు ఉన్న వ్యక్తికి ఇచ్చి వాళ్ళనే ఎమ్మెల్యే చేస్తే అయిపోతుంది కదా. ఈ శివరాజకీయాలు ఏందండి నాకు అర్థం కాని విషయం. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేమైనా ఉంటుందా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? మీరే ఆలోచించుర్రి. ఇక మొత్తానికి ఇక్కడ ఏం జరిగినా నేను చెప్తున్నా కదా, బీజేపీ ఇప్పట్లో రాదండి పాపం, అది నాయకత్వాలు ఏమితో ఉన్నది, ఆ నాయకత్వం కొత్త వ్యక్తి ఎవరు వస్తారో చూద్దాం. ఈ కాంగ్రెస్ అంటవా ప్రజలు పట్టించుకునే పరిస్థితి, బీఆర్ఎస్ అంటవా మళ్ళీ రావాలని అది ప్రజలే చెప్తున్నారు. దాంట్లో దాంట్లో డౌట్ ఏమున్నది ఇంకా? దానికి అంతకుమించి ఇంకేం లేదు, లేని పరిస్థితి కనబడుతుంది కదా.